నమస్కారం, Pratidhwani కి స్వాగతం. అజేయమైన పోరాట స్ఫూర్తితో భారత్ వరుస విజయాలతో దూసుకెళ్ళిపోతుంది. మరోవైపు దశాబ్దాల నిరీక్షణతోటి కసిగా ఆడుతూ ఫైనల్కి చేరింది సౌత్ ఆఫ్రికా. ఈ రెండు రేపు ఫైనల్లో తలపడనున్నాయి. జట్ల బలాబలాలు చూసుకుంటే ఇరు జట్లు కూడా సమవుజ్జీలుగా కనిపిస్తున్నాయి. సో ఓవరాల్గా భారత్కు ఉండేటువంటి అవకాశాలు ఏంటి, ఏ విధంగా ఎటువంటి స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలి, ఇవాళ ఈరోజు Pratidhwaniలో మనం మాట్లాడుకోబోతున్నాం. చర్చలో పాల్గొంటున్న వారు హైదరాబాద్ నుంచి క్రికెట్ విశ్లేషకులు శ్రీ వెంకటేష్ గారు, విశాఖపట్నం నుంచి సయ్యద్ హుస్సేన్ గారు, మనకి మాజీ రంజీ ప్లేయర్ అందుబాటులో ఉన్నారు. ముందుగా వెంకటేష్ గారు, నమస్కారం అండి. 2007 తర్వాత మళ్ళీ భారత్ ఫైనల్కి చేరింది. సో ఓవరాల్గా ఇప్పుడు రోహిత్ సేనకు ఉన్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి?
జస్ట్ శిఖరాగ్రానికి ఒక్క అడుగు దూరంలో ఉన్నారండి ఇండియన్ టీం. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా 2007లో మనం last time T20 world cup గెలిచాం. ఆ తర్వాత 7 T20 world cup జరిగాయి. 7 సార్లు కూడా మనకి నిరాశ మిగిలింది. సో ఈసారి మళ్ళీ world cup గెలిచే ఒక సువర్ణ అవకాశం ఇండియన్ టీంకి. ఎందుకంటే మనం 2013 తర్వాత ఐసీసీ ట్రోఫీస్ ఏవి గెలవలేదు. సో ఇప్పుడు ఇది చాలా మంచి అవకాశం. లాస్ట్ ఇయర్ మనకి వన్ డే world cup ఫైనల్కి వెళ్ళిన ఫైనల్లో మనం ఓడిపోయాం. కానీ ఈ టీం మీద మన అభిమానులందరికీ చాలా ఆశలు ఉన్నాయి. ఎందుకంటే ఈ టీం అన్ని విధాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. చాలా టఫ్ కండిషన్స్ ఫేస్ చేసాం మనం గ్రూప్ స్టేజ్లో కానీ సూపర్ ఎయిట్స్లో కానీ. మంచి మంచి టీమ్స్ ఆస్ట్రేలియా, పాకిస్తాన్, ఇంగ్లాండ్ లాంటి టీమ్స్ని ఓడించి చాలా సక్సెస్ఫుల్గా మనం ఫైనల్లోకి ఎంటర్ అయ్యాం. గతంలో ఏంటంటే టీంలో కొన్ని లోపాలు ఉండేవి, కొన్ని కొన్ని వెలితులు కనిపించేవి. కానీ ఈ పర్టికులర్ టీంలో అన్ని రకాలుగా ఇప్పుడు మనం చూస్తే బోలెడంత మంది ఆల్రౌండర్స్ ఉన్నారు. గతంలో లాగా ఆల్రౌండర్స్ లేని లోపం కానీ బ్యాటింగ్లో డెప్త్ లేకపోవడం అలాంటివి ఏం ప్రాబ్లమ్స్ లేవు. నెంబర్ 8 దాకా మనకి ఈ టీంలో బ్యాటింగ్ డెప్త్ ఉంది. మనకి ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, ఆల్ బేసెస్ కవర్డ్ అని చెప్పి, ఆల్ బాక్సెస్ టిక్డ్ అని చెప్పి. సో లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ ఉన్నారు, లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్ ఉన్నారు, ముగ్గురు స్పిన్నర్స్, ముగ్గురు పేసర్స్, సో 6 బౌలింగ్ ఆప్షన్స్. సో ఏ రకంగా చూసుకున్నా ఈ టీం అన్ని విధాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈసారి ఈ టీం కప్ గెలవడానికి సిద్ధంగా ఉంది. మనకి డెఫినెట్గా బెటర్ ఛాన్సెస్ ఉన్నాయి ఈ ఫైనల్ గెలవడానికని చెప్పడానికి సాహసించే ప్రయత్నం చేస్తున్నాను.
ఎస్ హుస్సేన్ గారు, ఈ ఫార్మేట్లో అంటే సౌత్ ఆఫ్రికాని కూడా మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. వాళ్ళు కూడా ఎటువంటి మనకన్నా ఒక మ్యాచ్ కెనడాతో వర్షం వల్ల రద్దయింది, కానీ వాళ్ళు వరుసగా అన్ని మ్యాచ్లు కూడా అన్బీటబుల్గా వచ్చారు, అన్డిఫీటబుల్గా ఉన్నారు. సో ఏ విధంగా చూడొచ్చు మ్యాచ్, ఏ విధంగా ఉండొచ్చు, ఎటువంటి రసవత్త పోరును మనం చూడవచ్చు?
ఇనీషియల్ మ్యాచెస్లో వాళ్ళు నేపాల్ మీద అయినాను, అదర్ కంట్రీస్ మీద వాళ్ళు కొంచెం కష్టంగా ఎదురు చూసుకొని వాళ్ళు ముందుకు సాగించారు. వాళ్ళు ఆడిన సెమీఫైనల్స్ మ్యాచ్ కూడా ఆఫ్ఘనిస్తాన్ మీద ఒక కేక్ వాక్. మనం చూసుకుంటే వెంకటేష్ గారు చెప్పినట్టుగా ఇండియాకి ఇంగ్లాండ్ అవనివ్వండి, ఆస్ట్రేలియా అవనివ్వండి, పాకిస్తాన్ అవనివ్వండి, మనం మంచి టీమ్స్ మీద మనం మ్యాచెస్ గెలుచుకొని ముందుకు వచ్చాం. వాళ్ళు ఆడిన 8 మ్యాచెస్, మనం ఆడిన 7 మ్యాచెస్ ఒక వర్షం తప్ప మన potential 100% ఎక్కువ ఉంది when compare to them అట.
Yes
హెడ్ ఆన్ చూసుకున్నా కూడాను ఐసీసీ మ్యాచెస్లో 4 మ్యాచ్లు మనం గెలిస్తే 2 మ్యాచ్లు వాళ్ళు గెలిచారు. ఓవరాల్ చూసుకున్నా 14 మనం గెలిచాం, 11 వాళ్ళు గెలిచారు. అలాగే బార్బడాస్లో కూడా మీరు చూస్తే the first team batting ఎవరు ఫస్ట్ చేశారో వాళ్ళకి chances of winning is on the higher side మాట. అంటే రెండు పక్కల అలాగే ఉన్నాయి. అంటే సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు కొంచెం తక్కువ మ్యాచెస్, అంటే అంత level of first batting చేసిన వాళ్ళు కాకుండా సెకండ్ బ్యాటింగ్ చేసిన వాళ్ళు కూడా మ్యాచెస్ కొంచెం అండ్ 70% సైడ్ గెలిచింది ఉన్నాయి. సో ఛాన్సెస్ మనకి అంటే నేను నా స్ట్రాటజీస్ ప్రకారం చూస్తే మన టీము ఆల్రౌండర్స్ ప్యాక్ అయి ఉంది, బ్యాటింగ్ కూడా బాగుంది ఫామ్లో.
yes yes
Virat Kohli కూడా he will come back into form అని చెప్పేసి ఒక ఆలోచనతో అందరూ వెయిట్ చేస్తున్నారు. He's a big match player, కొడతాడని చెప్పేసి ఆలోచనతో ఉన్నాము. But it is going to be a big match, easy cake walk match అయితే కాదు, but it's going to be a big match.
okay okay Venkatesh గారు, హుసేన్ గారు చెప్పినట్టు ఒక పిచ్ కండిషన్స్ మనం మాట్లాడుకుంటే కనుక మొదట బ్యాటింగ్ చేసిన వాళ్ళు ఎక్కువ మ్యాచ్లు గెలిచారని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఓవల్ స్టేడియంలో బార్బడాస్లో బౌన్సీ పిచ్ అని, బౌన్సీ పిచ్ ఎక్కువగా బౌన్స్ అవుతూ ఉంటుంది. రీసెంట్గా గతంలో మన వాళ్ళు ఆడినటువంటి యూఎస్ఏ పిచ్లు అత్యంత క్లిష్ట పరిస్థితులు ఆడారు. మొన్న ఆడినటువంటి పిచ్ చాలా స్లో పిచ్లో ఆడారు. సో ఓవరాల్గా ఈ పిచ్ కండిషన్స్ ఏ విధంగా ప్రభావితం చేయవచ్చు వెంకటేష్ గారు?
నిజమే, మీరు చెప్పినట్టుగా ఈ World Cup లో అటు యూఎస్ఏలో కానీ వెస్టిండీస్లో కానీ చాలా టఫ్ పిచెస్ చూసాం, బౌలర్ ఫ్రెండ్లీ పిచెస్ చూసాం. కానీ ఇక్కడ బార్బడోస్లోని కెన్సింగ్టన్ ఓవెల్లో బెటర్ పిచ్ ఉండే అవకాశం ఉందండి. ఎందుకంటే మనం ఇక్కడ జరిగిన గ్రూప్ మ్యాచెస్ కానీ సూపర్ 8 మ్యాచెస్ కానీ చూస్తే పెద్ద స్కోర్లో వచ్చాయి. ఒక పర్టికులర్ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ పైన 200 కూడా క్రాస్ అయ్యారు. ఇండియా ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్తో ఒక మ్యాచ్ ఆడింది, దాంట్లో మన టీం 181 చేశారు. సో ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు మీకు కనుక బ్యాటింగ్లో స్ట్రెంత్ ఉంటే పెద్ద స్కోర్ వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకి స్పష్టంగా తెలుస్తుంది. సో మిగతా వెస్టిండీస్ పిచెస్తో పోలిస్తే ఇక్కడ బెటర్ బ్యాటింగ్ కండిషన్స్ ఉంటాయి. బౌలర్స్కి మిగతా చోట్ల ఎక్కువగా హెల్ప్ ఉండే పరిస్థితి మనం చూసాం. కానీ ఇక్కడ మాత్రం బ్యాట్స్మెన్కి కూడా కొంత హెల్ప్ ఉండే అవకాశం ఉంది. ఒకవేళ టాస్ ఓడిపోయి మొదట బ్యాటింగ్ చేయాల్సి వచ్చినా సరే ఇండియా బెటర్ పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక పెద్ద స్కోర్ బోర్డు మీద పెట్టే అవకాశం ఇక్కడ మనకు కనిపిస్తుంది. డెఫినెట్గా వెస్టిండీస్లో మిగతా పిచెస్తో పోలిస్తే ఇది బెటర్ పిచ్, బ్యాట్కి బాల్కి మధ్య ఒక ఈవెన్ కాంటెస్ట్ ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది ఇక్కడ జరిగిన ఈ world cup మ్యాచెస్ రికార్డు కనుక చూస్తే.
ఓకే హుస్సేన్ గారు, వెంకటేష్ గారు చెప్పినట్టు అంటే మొదట బ్యాటింగ్ చేయాల్సి వస్తే భారీ లక్ష్యం ముందుంచే అవకాశం ఉంది అంటున్నారు. కనుక ఒకవేళ కనుక మనం టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ తీసుకోవడం లేదా మనకు బ్యాటింగ్ చేయాల్సి వస్తే మనం ఎంత స్కోర్ చేయాల్సి ఉంటుంది? ఒకవేళ కనుక వాళ్ళకి బ్యాటింగ్ ఇస్తే కనుక వాళ్ళు బ్యాటింగ్ చేయాల్సి వస్తే వాళ్ళని ఎంతలోపు నిలువరించాల్సి ఉంటుంది? హుస్సేన్ గారు చెప్పండి.
యావరేజ్ స్కోర్ కింగ్స్టైల్ ఓవర్లో 160 అండి. 2022లో వెస్టిండీస్ వర్సెస్ ఇంగ్లాండ్ జరిగిన T20 మ్యాచ్లో వెస్టిండీస్ వాళ్ళు 224 రన్స్ కొట్టారు. ఇంగ్లాండ్ చేస్ చేస్తూ 202 రన్స్కి వచ్చారు. 20 రన్లతో మ్యాచ్ పోయింది. సో 160 యావరేజ్ తీసుకున్న మనం ఎప్పుడు కూడాను ఇండియన్ స్క్వాడ్ ఎప్పుడు కూడాను ఇప్పటి వరకు 170 to 200 రేంజ్లోనే మనం టార్గెట్ సెట్ చేస్తున్నాం. మనం ఫస్ట్ బ్యాట్ చేస్తే నేను ఇప్పుడు కూడాను అనేది anything between 170 to 200 will be ideal score to fight the match. అది వాళ్ళు బ్యాట్ చేస్తే ఆబ్వియస్లీ మనం 120 to 140 or 150 రేంజ్లో మనం వాళ్ళు స్టాప్ చేస్తే మనం గ్యారంటీగా గెలిచే ఛాన్సెస్ హయ్యర్ సైడ్ ఉంటుందండి. We have మన దగ్గర మంచి ఆల్రౌండర్ స్ట్రెంత్ ఉంది, మన బ్యాట్స్మెన్స్ కూడా ఫామ్లో ఉన్నారు. మీరు రోహిత్ అనే తీసుకొనియండి, లేకపోతే సూర్యకుమార్ యాదవ్ తీసుకొనియండి, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా నేను కొట్టిన 32 2 సిక్సెస్. అలాగే మనకి బ్యాటింగ్ స్ట్రెంత్ కూడా బాగుంది కింద వరకు. వెంకటేష్ గారు చెప్పినట్టుగా 8 వరకు మనకి బ్యాటింగ్ స్ట్రెంత్ బాగుంది. విరాట్ కోహ్లీ కూడాను he will score runs. ఆయనకి ఆల్రెడీ స్ట్రైక్ రేట్ కూడా 100 ఉంది ఆన్ బోర్డ్. కానీ బ్యాడ్ ప్యాచ్ ఇనీషియల్ స్టేజెస్లో బౌన్సీ వికెట్స్కి దీనికి దానికిను. సో మన స్ట్రెంత్ ఉంది, బ్యాటింగ్ లైన్ బాగుంది, బౌలింగ్ లైన్ బాగుంది. మనం అవతల సైడ్ని రిస్ట్రిక్ట్ చేయగలం. మనం పాకిస్తాన్ మీదే మనం 120 కొట్టి వాళ్ళని 110కు 114కు మనం వాళ్ళు ఆల్అవుట్ చేసాం. సో బౌలింగ్ స్ట్రెంత్ కూడా బాగానే ఉంది మనకి.
ఎస్ ఎస్
సో నా ప్రకారంగా మనం ఫస్ట్ బ్యాటింగ్ చేసినా మనం స్కోర్ పెట్టగలం, మనం చేస్ చేసినా కూడా తీయగలం అని చెప్పేసి నా సందేశం అండి.
ఓకే వెంకటేష్ గారు, ఈ టఫ్ ఫైట్ ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఆల్రెడీ మొదట ఈ బ్యాటింగ్ చేస్తే కనుక ఒకవేళ రోహిత్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్ కావచ్చు, ఫైనల్లో అతని పాత్ర ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఎందుకంటే కీలకమైనటువంటి ఈ ఫైనల్ మ్యాచ్ అతనికి, ఈ కప్పు అతనికి చాలా కీలకమైనటువంటి అంశం. సో ఏ విధంగా తను ఫైనల్లో అతను పాత్ర పోషించవచ్చు?
నిజంగా అండి, అతను రోహిత్ శర్మకి చాలా కీలకమైన టోర్నమెంట్ ఇది. బహుశా అతని ఆఖరి World Cup కూడా కావచ్చు. అందుకే చాలా ఎమోషనల్గా కనిపిస్తున్నాడు. నిన్న సెమీఫైనల్ తర్వాత కూడా అతను ఎమోషనల్ అవ్వడం మనం చూసాం.
ఎస్, అవును
So Rohit Sharma has been doing extremely well అండి.
అవును,
క్యాప్టెన్గా ముందుండి నడిపిస్తున్నాడు. మనం చూసాం ఆస్ట్రేలియా మీద 92 చేయడం కానీ, అది కొంచెం బ్యాటింగ్ పిచ్ అది. అలా కాకుండా మనం సెమీఫైనల్ ఇంగ్లాండ్తో జరిగిన సెమీఫైనల్లో బ్యాటింగ్ చాలా టఫ్ కండిషన్స్ ఉన్నా సరే అతను 57 చేశాడు. That was the only half century in the entire match. ఎవరు కూడా 50 చేయని పరిస్థితి ఆ మ్యాచ్లో. సో అంత టఫ్ కండిషన్స్లో కూడా బౌలర్ల మీద ఎదురుదాడి చేస్తూ అతను ఆడిన తీరు, మిగతా టీంకి ఓపెనర్గా అతను ఒక మంచి మొమెంటం క్రియేట్ చేస్తున్నాడు. స్టార్టింగ్లో మంచి యాక్సిలరేషన్ ఇస్తున్నాడు, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాడు.
ఎస్ Yes
So this cup belongs to Rohit Sharma. ఖచ్చితంగా రోహిత్ శర్మ ఒక మిషన్, ఒక టార్గెట్ పెట్టుకుని ఈ కప్ ఎలాగైనా గెలవాలని చెప్పి పట్టుదలగా ఆడుతున్నాడు. ఫైనల్లో కూడా అతని నుంచి అలాంటి పర్ఫార్మెన్స్ మనం చూడొచ్చు. ఈవెన్ మీరు one day world cup final తీసుకున్నా సరే దాంట్లో రోహిత్ శర్మ 47 ఎంతో చేశాడు, చాలా క్విక్గా 47 చేశాడు. అన్ఫార్చునేట్గా ఒక మంచి క్యాచ్కి అతను అవుట్ అయ్యాడు.
ఎస్.
సో ఇక్కడ కూడా రోహిత్ శర్మ నుంచి ఒక స్పెషల్ ఇన్నింగ్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ కప్ ఎలాగైనా సరే గెలిపించాలి, ఇండియా గెలిపించాలి అనే ఒక మంచి పట్టుదల రోహిత్ శర్మ బాడీ లాంగ్వేజ్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది.
హుసేన్ గారు, ఇప్పుడు సౌత్ ఆఫ్రికా టీంలో ముఖ్యంగా ఎవరెవరు కీలకమైనటువంటి వ్యక్తులు? ఒకవేళ కనుక బ్యాటింగ్కి వస్తే వాళ్ళని ఏ విధంగా ముందుగా నిలువరించారు? ఎవరెవరు కీలకంగా ఆడుతున్నారు? కొంత క్వింటన్ డికాక్తో పాటు వరుసగా దాదాపు ఐదుగురు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క మ్యాచ్లో బాగా రాణించారు. సో వీళ్ళని ఏ విధంగా ఎదుర్కోవాలి హుసేన్ గారు?
క్వింటన్ డికాక్, మిల్లర్, తర్వాత మీకు క్లాసెన్, మార్క్రామ్, వీళ్ళు నలుగురు ఐదుగురు బాగా పర్ఫామ్ చేశారు. అది కూడా బిట్స్ అండ్ పీసెస్లో, వాళ్ళు రెగ్యులర్గా పర్ఫామ్ చేసింది కాదు. క్వింటన్ డికాక్ ఐపీఎల్లో ఆడినప్పుడు ఆయన కొన్ని డిఫెక్ట్స్ ఏంటో మనకి బాగా తెలుసు. ఎందుకంటే ఐపీఎల్ టీమ్స్లో కూడాను పర్ఫార్మెన్స్ అనలిస్ట్ ఉంటారు. వాళ్ళు ఆయన లోపాలు ఏంటి, ఆయన లూప్ హోల్స్ ఏంటి, ఎక్కడ వీక్ ఉన్నాడు, ఆ ఏరియాస్ మనం బౌలింగ్ వేస్తాం. అలాగే మీకు మిల్లర్ని వచ్చినా కూడాను మిల్లర్ ఏంటంటే మిల్లర్కి రన్స్ వస్తూ ఉండాలి. క్వింటన్ డికాక్ అవ్వండి, మిల్లర్ అవ్వండి, వీళ్ళందరూ లెఫ్ట్ హ్యాండర్స్, వాళ్ళకి రన్స్ వస్తూ ఉండాలి. రన్స్ రాకపోతే వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. రన్స్ వస్తే వాళ్ళు బ్లాస్టర్స్, లేకపోతే మాత్రం కొంచెం కష్టం. మనం వీళ్ళందరం కూడా ఐపీఎల్లో బాగా మనం పర్ఫార్మెన్స్ అనాలిసిస్ ప్రకారంగా వాళ్ళు ఎక్కడ వీక్నెస్ ఉన్నాయో మనకి బాగా తెలుసు. అలాగే వాళ్ళకి కూడా మన వీక్నెస్ ఎక్కడ ఉన్నాయో కూడా బాగా తెలుసు.
అవును, మన వీక్నెస్ తెలుసు.
సో ఆ వీక్నెస్ని మనం స్పాట్ అవుట్ చేసి మన ఫాస్ట్ బౌలర్స్ని కొంచెం మన ఫాస్ట్ బౌలర్స్ కొంచెం ఆ ఏరియాస్లో వేసి వాళ్ళని కొంచెం ఆపితే then we have upper hand అండి.
అవునవును,
Because మీరు నేపాల్ తీసుకోండి, బంగ్లాదేశ్ తీసుకోండి, నెదర్లాండ్స్ తీసుకోండి, దాంట్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎక్కువే లేవు. అలాంటి టీమ్సే వాళ్ళని కట్టేసాయి, అంటే వాళ్ళ లేసులు టైట్ చేసాయి. అలాంటిది మనం మన బౌలింగ్ అటాక్ అర్షదీప్ అవనివ్వండి, బుమ్రా అవనివ్వండి, మన కుల్దీప్ అవనివ్వండి, అక్షర్ పటేల్ లైన్ అండ్ లైన్ తెస్తాడు అండి. వీళ్ళందరూ కూడాను వాళ్ళకి తెలుసు వాళ్ళ ఏరియాస్ ఆఫ్ ఎక్కడ వాళ్ళు డౌన్ఫాల్ ఉందో ఆ ఏరియాస్ని కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని టార్గెట్ చేసే ప్రయత్నం ఉంటారండి.
సో వెంకటేష్ గారు, ఓవరాల్గా బౌలింగ్లో టాప్
సో బ్యాటింగ్ సైడ్ అంటే ఇప్పుడు ఆల్పా
చెప్పండి హుస్సేన్ గారు, చెప్పండి చెప్పండి హుస్సేన్ గారు.
బౌలింగ్ చూసుకుంటే వాళ్ళకి నార్జీ ఒకటి, రబడా, షంషీ, ఈ లెగ్ స్పిన్నర్ షంషీ, కేశవ్ మహారాజు ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ బేసిక్గాను. జెన్సెన్ మనకి హర్షదీప్ ఫాస్ట్ బౌలింగ్ నెట్స్లో వేస్తారు కాబట్టి జెన్సన్ మనకి పెద్ద ఇష్యూ ఉండదు. ఎందుకంటే స్టాక్నే రోహిత్ శర్మ బాగా హ్యాండిల్ చేశారు. లాస్ట్ మ్యాచ్ మీరు ఆస్ట్రేలియా మ్యాచ్ చూస్తే 32 రన్స్ కొట్టారు స్టాక్ని. సో ఇనీషియల్గా because ఆ మూమెంట్ కొంచెం ఉంటుంది, బౌన్సీ వికెట్ కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా ఆ ఇనీషియల్ మూమెంట్ చూసుకుంటే మనం కట్టు పుల్లికి స్ట్రాంగ్ కాబట్టి మనకి అడ్వాంటేజ్ బ్యాటింగ్ సైడ్ ఉంటుంది అని చెప్పేసి I feel so అండి.
Yes yes ఓకే ఓకే వెంకటేష్ గారు, ఓవరాల్గా టాప్ క్లాస్ బౌలింగ్ మన వైపు ఉంది, కానీ కొంత బ్యాటింగ్లో కొంత కోహ్లీ కావచ్చు, తర్వాత శివం దుబే కావచ్చు, తర్వాత జడేజా కూడా ఊహించినంత స్థాయిలో కావచ్చు, ఏమన్నా చేంజెస్ చేసే అవకాశం ఉండొచ్చా ఫైనల్ మ్యాచ్లో? ఒకవేళ కనుక కోహ్లీ వరుసగా ఫెయిల్ అవుతున్నాడు దాంట్లో, తర్వాత శివం దుబే కూడా.
సెమీఫైనల్ తర్వాత రోహిత్ శర్మ కోహ్లీ విషయంలో ఫుల్ కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేశాడు. కోహ్లీ ఫామ్లో లేకపోవడం ఏం కాదు, ఒక రెండు సార్లు రన్స్ రావట్లేదు అంతే అని చెప్పి అతనికి ఫుల్గా సపోర్ట్ చేయడం మనం చూసాం. మేబీ తన బెస్ట్ పర్ఫార్మెన్స్ని ఫైనల్ కోసం అట్టే పెట్టాడేమో అనగా రోహిత్ శర్మ మాట్లాడాడు.
అవును.
సో దాన్ని బట్టి చూస్తే ఏంటంటే కోహ్లీ టీంలో కంటిన్యూ అవ్వడం కాకుండా సేమ్ ఓపెనింగ్ చేస్తాడని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అలాంటి మార్పు ఏమి ఉండదు. శివం దూబే విషయంలో ఖచ్చితంగా కొంత ప్రాబ్లం ఉంది.
ఓకే.
అతని స్ట్రైక్ రేట్ బాగలేదు, 106 స్ట్రైక్ రేట్ ఉంది. ఆడిన 7 ఇన్నింగ్స్లో రన్స్ కూడా ఎక్కువ ఏం చేయలేదు. అతని నుంచి ఎక్స్పెక్ట్ చేసిందంటే టీమ్ స్పిన్నర్స్ని బాగా ఆడతాడు, స్పిన్నర్స్ మీద ఎదురుదాడి చేస్తాడు, సిక్స్లు కొడతాడని చెప్పి అతనికి టీంలో అతనికి ఒక స్పెసిఫిక్ రోల్ ఇచ్చారు. కానీ ఆ రోల్ అంతవరకు అతను పెద్దగా పర్ఫామ్ చేయలేదు. సో మరి ఇంత ఇంపార్టెంట్ మ్యాచ్లో, క్రూషియల్ మ్యాచ్లో ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఆడని సంజు శాంసన్ని తీసుకొచ్చి ఆడిస్తారా లేకపోతే శివం దుబేనే కంటిన్యూ చేస్తారా అనేది మనం చూడాలి. సో అదొక్క మార్పు ఉండదు. జడేజా విషయానికి వస్తే నాకు ఎలాంటి సందేహం లేదు, జడేజా will definitely continue. బ్యాటింగ్లో కూడా మనం సెమీఫైనల్లో he played a crucial నాకు చివరిలో వచ్చి జడేజా, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా వాళ్ళు ఇచ్చిన ఫినిషింగ్ టచ్ వల్లే మనకి ఆ 171 స్కోర్ వచ్చింది సెమీఫైనల్లో.
ఎస్, అవును అవును.
సో అండ్ జడేజా బౌలింగ్లో కూడా అతను మనకి ఎప్పుడు ఆ 6th bowling option ఇస్తాడు, స్పిన్నర్స్కి అక్కడ హెల్ప్ ఉంది. సో ఓన్లీ ఏమైనా మార్పు ఉంటే ఓన్లీ ఒకే ఒక మార్పు, శివం దూబే ప్లేస్లో సంజు శాంసన్ రావచ్చు. అది కూడా ఈ లేట్ స్టేజ్లో ఇన్ని మ్యాచ్లు అయినా ఇప్పటివరకు ఇండియన్ టీం 7 మ్యాచ్లు ఆడిన తర్వాత ఫైనల్ మ్యాచ్లో ఒక కొత్త ప్లేయర్ని, ఇంతవరకు ఒక్క మ్యాచ్ కూడా ఆడని ప్లేయర్ని, ఒక ప్రాక్టీస్ మ్యాచ్ మాత్రం ఆడాడు సంజు శాంసన్, అతన్ని ఈ స్టేజ్లో లేట్ స్టేజ్లో తీసుకొస్తారనేది చూడాలి. అదొక్క మార్పు ఉంటే ఉండొచ్చు, బహుశా అది కూడా ఉండకపోవచ్చు, సేమ్ విన్నింగ్ కాంబినేషన్తోనే టీం వెళ్ళొచ్చు అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే. అంటే ఇప్పుడున్నటువంటి పిచ్లను ఆధారం చేసుకుంటే, అంటే హుస్సేన్ గారు ఈ విషయంలో బౌన్సీ పిచ్లు అని చెప్పారు మీరు, అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ కావచ్చు. కానీ ఒకవేళ వర్షం పడితే పరిస్థితులు ఏ విధంగా మారచ్చు? మనకి ఆల్రెడీ రిజర్వ్ డే రేపటికి ఉంది. సో ఒకవేళ ఇంకా వర్షం పడితే పరిస్థితులు ఏ విధంగా మారచ్చు?
10 ఓవర్స్ లోపల పడితే రిజర్వ్ డేకి వెళ్తుందండి. వర్షం రిజర్వ్ డే లేకుండా అయితే 190 minutes extension of time ఇచ్చారు మ్యాచ్ ఫినిష్ చేయడానికి. World cup finals finish చేయడానికి 190 minutes of extra time కేటాయించారు ఆల్రెడీ.
ఎస్ ఎస్ అవును.
10 ఓవర్స్ లోపల మ్యాచ్ ఆగితేనే అది నెక్స్ట్ డేకి రెస్ట్ డేకి వెళ్తుంది. అక్కడ కూడా 10 ఓవర్స్ కంప్లీట్ అవ్వకపోతే బోత్ the teams joint విన్నర్గా declare చేస్తారో అని చెప్పేసి ఉద్దేశం. సో నేను అనుకోవడం వర్షం సూచనలు అయితే ఉన్నాయి, బిట్స్ అండ్ పీసెస్లో ఇంటరప్షన్స్ ఉంటాయి, కానీ అది పెద్ద ఎఫెక్ట్ అవ్వదు, మ్యాచ్ అయిపోతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బౌన్సీ వికెట్ ఉన్నా కూడాను మనం కొంచెం దాన్ని జాగ్రత్తగా డీల్ చేస్తే మనకి మనం ఇండియన్ టీం కట్కి పుల్కి స్ట్రాంగ్ క్రాస్ బ్యాటెడ్ షాట్స్కి కొంచెం స్ట్రాంగ్ సూచనలు ఉన్నాయి, ఆడతారు కాబట్టి. సో పెద్ద ఇష్యూ ఉండదే అని అనుకుంటున్నాను బౌన్సీ వికెట్స్ ఉన్నా కూడాను. ఒకటి అన్లెస్ అని అంటే మనకి ఎర్లీ వికెట్స్ పడకుండా మనం ఫౌండేషన్ బాగా వేస్తే మాత్రం మేము అనుకున్నట్టుగా 170 to 200 runs target అయితే మాత్రం అచీవ్ చేస్తాం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే.
ఓకే ఓకే. సో వెంకటేష్ గారు, ఇప్పుడు సౌత్ ఆఫ్రికా టీంని కూడా వాళ్ళు కూడా కొన్ని దశాబ్దాల నుంచి వెయిట్ చేస్తున్నారు. అంటే ఈ కప్ కోసం T20 ప్రపంచ కప్ తొలిసారి ముద్దాడాలని వెయిట్ చేస్తున్నారు. వాళ్ళని కూడా చాలా తక్కువ అంచనా వేయలేం. సో వాళ్ళ టీమ్స్ ఎలా ఉన్నాయి, అంటే వాళ్ళ ఏ స్ట్రాటజీతో ముందుకెళ్తున్నారు? గత కొన్ని మ్యాచ్లు మనం చూస్తే కనుక అంటే ఓన్లీ వెస్టిండీస్ మీద వాళ్ళ స్ట్రగుల్ అయినట్టు చూసాం, కానీ మిగతా అన్ని మ్యాచ్లు కూడా వాళ్ళు బాగా ఆడుతూ వచ్చారు. వాళ్ళు ఏ విధంగా స్ట్రాటజీ ఫాలో అవ్వచ్చు ఇండియా మీద?
అదేనండి, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళు అన్ని మ్యాచ్లు గెలిచారు అన్బీటన్గా, ఇండియాలాగా అన్బీటన్గా వాళ్ళు ఫైనల్కి చేరుకున్నారు. మెయిన్గా వాళ్ళ స్ట్రెంగ్త్ బౌలింగ్లో ఉందండి. బౌలింగ్లో they have got 5 gun bowlers. ఇప్పుడు కగిసో రబాడా ఇది an exceptional world class bowler.
Yes yes
అలాగే ఆన్రిక్ Nokia కానీ మార్కో యాన్సన్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా టాప్ క్లాస్ బౌలర్స్, వాళ్ళు బాగా పర్ఫామ్ చేస్తున్నారు కూడా. సో పిచ్లో బౌన్సీ ట్రాక్ ఉంటుందని హుస్సేన్ గారు చెప్తున్నారు, కానీ అంత బౌన్సీ ఏం ఉండట్లేదు. ఇక్కడ జరిగిన మ్యాచ్లో అంత బౌన్సీ ట్రాక్ ఏం లేదు, మామూలు బ్యాటింగ్ ఫ్రెండ్లీ ట్రాకే ఉంది అక్కడ. సో బౌన్సీ ట్రాక్ ఉంటే డెఫినెట్గా అది అడ్వాంటేజ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకున్న వాళ్ళు సౌత్ ఆఫ్రికాలో వాళ్ళకి ఆ బౌన్సీ ట్రాక్స్ మీద ఆడడం అలవాటు, ప్లస్ వాళ్ళ హైట్ కూడా. Marco Jansen is 6 foot 8 inches tall and Kagiso Rabada కూడా 6.5 6.4 ఎంతో హైట్ ఉన్నాడు. సో వాళ్ళ ఎక్స్ట్రా హైట్ అండ్ వాళ్ళకి బౌన్సీ ట్రాక్స్ మీద ఎలా ఆడాలో తెలుసు కాబట్టి, అండ్ నాకు తెలిసినంతవరకు బౌన్సీ ట్రాక్ అయితే కాదు, అది నార్మల్ బ్యాటింగ్ ట్రాక్గానే ఉంటుంది. కాబట్టి అంత మనం వాళ్ళ బౌలర్స్కి భయపడాల్సింది లేదు. బట్ ఐదుగురు టాప్ క్లాస్ బౌలర్స్ ఉన్నారు. వాళ్ళు స్పిన్నర్స్ మహారాజ్ అండ్ తబ్రైజ్ షంషీ కూడా వాళ్ళకి చాలా విశేషంగా అనుభవం ఉంది, ముఖ్యంగా ఈ T20 ఫార్మాట్లో.
Yes
సో అందుకని వాళ్ళకి బౌలింగ్లో ప్రధానమైన స్ట్రెంత్ ఉంది. బ్యాటింగ్లో కూడా మనకి వాళ్ళకి Quinton de Kock and Heinrich Klaasen వీళ్ళిద్దరూ చాలా ఇంపార్టెంట్ ప్లేయర్స్. డికాక్ ఇండియా మీద ఎప్పుడు కూడా చాలా మంచి రికార్డు ఉంది. And Klaasen is probably the best batsmen against spin bowling. ప్రపంచంలో best batsmen against spin bowling ఎవరంటే క్లాసన్ గురించి చెప్పుకోవాలి.
yes
ముఖ్యంగా అతను బ్యాక్ ఫుట్ మీద కొట్టే స్ట్రైట్ సిక్స్లకి ఏ స్పిన్నర్ అయినా జడిసిపోయే ప్రమాదం ఉంది.
yes
సో అందుకని I think వాళ్ళ టీం కూడా ఈక్వల్లీ స్ట్రాంగ్గా ఉంది. మనం ఏమాత్రం వాళ్ళని లైట్గా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనబట్టలేదు.
ఓకే. సో హుస్సేన్ గారు, ఓవరాల్గా అంటే ఇప్పుడు వివిధ రకరకాల షాట్లు ఆడడంలో కోహ్లీ కావచ్చు, తర్వాత రోహిత్ శర్మ కావచ్చు, pull shot and upper cuts, వివిధ రకాల షాట్లు ఆడడంలో షాట్ సెలక్షన్లు మనం కీలకంగా చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ విషయంలో ఎటువంటి బౌలింగ్ కానీ ఎటువంటి పిచ్ కానీ ఎక్కడైనా సరే అంటే ఏ విధమైనటువంటి షాట్ 360 డిగ్రీస్లో ప్లేస్మెంట్ చూసి మరీ షాట్లు కొడుతున్నారు. నిన్న మ్యాచ్లో కూడా మనం చూడడం జరిగింది. ఈ మ్యాచ్లో ఏ విధంగా అతను ముందుకెళ్ళే అవకాశం ఉంది? పవర్ ప్లేలో తన విధ్వంసకర బ్యాటింగ్ ఏ విధంగా చూడొచ్చు మనం రేపు?
మొదటిది ఆ reverse sweeper shots Rishabh Pant ఏది యూజ్ చేస్తున్నాడండి దాన్ని కొంచెం కంట్రోల్లో పెట్టాలి. మనకి straight off the wicket runs వచ్చినప్పుడు మనం రివర్స్ స్వీప్ కొట్టి అవుట్ అయ్యేంత అవసరం మనకి లేదు. ఈవినింగ్ నిన్న మ్యాచ్ చూస్తే బుచ్చర్ కూడా అలాగే, బట్లర్ కూడా అలాగే అవుట్ అయ్యాడు. మన అక్షర్ పటేల్కి రివర్స్ స్వీప్ కొట్టి caught behind అయ్యాడు.
Yes yes
సో మనకి front of the wicket runs వచ్చినప్పుడు మనం ఫ్యాన్సీ షాట్స్ ఆడి అవుట్ అయ్యే అవసరం లేదు అని చెప్పేసి my feeling, my suggestion అండి. మీరు కట్ షాట్ ఆడండి, అప్పర్ కట్ ఆడండి, పుల్ ఆడండి, 360 డిగ్రీస్ సూర్యకుమార్ యాదవ్ ఆడే షాట్లు ఆడండి. కానీ అనవసరంగా సిచ్యువేషన్లో మనం ఆల్రెడీ సెట్ అయిపోయి మంచి స్కోర్లో ఉన్నప్పుడు వికెట్ ఇచ్చేయడం అవసరం లేదు అని నా ఉద్దేశం. అక్కడ వికెట్ ఇవ్వకుండా మనం ఆ మొమెంటంని ముందుకు తీసుకెళ్తే కింద వచ్చిన బ్యాట్స్మెన్కి గట్టిగా కొట్టే అవకాశాలు బాగుంటాయి. మనం పర్ఫామ్ చేసి 32 దగ్గర 30 దగ్గర మనం రివర్స్ స్వీప్ కొట్టి లేకపోతే ఏదో అన్వాంటెడ్ షాట్ కొట్టి అవుట్ అయ్యి వెనక వాళ్ళ మీద ప్రెషర్ పెట్టే కన్నా మనం ఆ కొట్టిన 30ని 60కి తీసుకెళ్తే వెనకొచ్చిన బ్యాట్స్మెన్ ఈజీగా ఆడతారు. ఆ ఈజినెస్ ఇనీషియల్లో మన ఓపెనర్స్, మన one drop batsmens, top order batsmen దాన్ని కొంచెం కంట్రోల్గా ఆడితే మనకి మంచి ఛాన్స్ ఉంటుంది. మీ బేసిక్ చెప్పింది వికెట్ ఇసరకుండాను అన్వాంటెడ్ షాట్స్కి మంచి బంతి పడిపోయింది, లేకపోతే ఆన్ the boundary line మంచి క్యాచ్ పట్టేశారు, అది all part of the game.
okay
కానీ అవసరం లేని shot Audi out అయ్యి, నేను చాలా మ్యాచ్లు చూశాను రిషబ్ పంత్ ఆడింది రివర్స్ స్వీప్ కొట్టి అవుట్ అవ్వడం అని, అది అవసరం లేదని చెప్పేసి నా ఉద్దేశం.
okay ఓకే, సో రైట్ అండి, చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు వెంకటేష్ గారు అండ్ హుస్సేన్ గారు. సో ఓవరాల్గా ఇప్పుడు ఒకవేళ కనుక రేపు ఫైనల్లో కనుక బ్యాటింగ్ మొదట తీసుకుంటే కనుక 170 నుంచి 200 లోపు భారత్ స్కోర్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ కనుక మొదట బ్యాటింగ్ కనుక సౌత్ ఆఫ్రికా చేయాల్సి వస్తే కనుక వాళ్ళని 150 లోపు నిలవరిస్తే మనం సులభంగా ఈ మ్యాచ్ని గెలవచ్చు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో దాదాపు కోహ్లీ కూడా పూర్తి స్థాయిలో బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది అని నిపుణులు చెప్తున్నారు. దాంతోపాటుగా రోహిత్ సేన ఈ కప్పుని ముద్దాడే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి Pratidhwani.